హాయ్ అండి, మేము ఈరోజు అయితే క్రిస్మస్కి అయితే వెళ్ళామండి. పిల్లలు నేను ఇంకా ఇంకా అక్కడ పాట పాడే ఛాన్స్ కూడా మాకైతే ఇచ్చారనమాట.
వాళ్ళు ఎవడైతే ఏకాంతంగా వస్తున్నాడో వాడిని పట్టుకుని దోచుకుని కొర ప్రాణముతో వాడిని చంపేసేవారు. స్నేహితులు ఏమని తెలుసా, ఒకవేళ నువ్వు యెరూషలేము నుంచి యెరికోకు వెళ్తే కనుక చీకటి పడక ముందు నువ్వు ఇంటికి చేరుకోవాలి. ఇంటికి చేరుకోలేదనుకోండి, దొంగలు వచ్చి విలువైన వస్తువులు ఎత్తుకొని పోయి నీ ప్రాణాన్ని కూడా తీసేసి, ఒకవేళ పోలీసులకు దొరకకుండా వస్తే కనుక వాళ్ళు ఏం చేస్తారు, కొండ ప్రాంతాలకు పారిపోతారు, ఎవరికి కూడా దొరకరు. అంత భయంకరమైనటువంటి మార్గము యెరూషలేము నుంచి యెరికోకు వెళ్ళే మార్గము. అటువంటి భయంకరమైన రక్తపు మార్గంలో ఒక వ్యక్తి ఒంటరిగా ప్రయాణం చేస్తూ ఉన్నాడు.
పాస్టర్ గారు వాక్యం చెప్పడం అయితే అయిందండి. ఇంకా కేక్ కటింగ్ అయితే చేశారనమాట. కేక్ కటింగ్ అయితే చేస్తున్నారనమాట. టీడీపీ అధినేతలు వాళ్ళందరూ అయితే వచ్చారు. పాస్టర్ గారు వాళ్ళు అందరూ గౌరవంగా కేక్ అయితే కటింగ్ చేశారండి. ఆ పాపను ఎత్తుకున్న ఆవిడే ఆ రెడ్ కలర్ చీర అండి, రెడ్ అండ్ గ్రీన్ మా పాస్టర్ గారండి. ఆ పక్కన వైట్ షర్ట్ ఉన్నారు కదండి, ఆ కేక్ తినిపిస్తున్నారు కదా, ఆ కేక్ తినే ఆయనే మా పాస్టర్ గారండి. ఆ తినిపించే ఆయన పెద్ద ఆయన అనమాట, వేరే బయట నుంచి వచ్చారు అధికారులు. ఇంకా అందరూ చాలా స్వీట్గా అయితే కే స్వీట్ అయితే కేక్ అయితే తినిపించుకున్నారండి. ఇంకా
ఓకే, చప్పట్లు కొడదాం. లేకపోతే ఇప్పుడు అమ్మగారు మా పిల్లలు చప్పట్లు సరిగ్గా కొట్టలేదండి అంటారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు కానీ. ఓకే.
స్టార్ ఫ్రూట్స్ ఎక్కడే బావా?
తెచ్చాను వత్త వత్త పనికాడ తెచ్చి.
నేను కట్ చేయనా? నేను కట్ చేస్తాను. చాలా ఉంది పప్పుల పులుసు మందినా. ఇందులో సాల్ట్ కారం పోయినా
ఉప్పు కారమే.
స్టార్ కూడా ఉంది.
ఉమ్.
తొక్కలో. బా ఉండు.
ఉప్పు కారం వేసుకున్నా.
పప్పు పనసకాయలు ఉప్పు కారం వేసుకుంటారా?
నాకు తిని చూడు, బాగుంటుందా? ఒక నిమిషం. అందుకని చప్పడిపోయింది.
చాలు ఎక్కడే.
అవురా.
అవునా, కొద్ది బాబు కారం ఉంది, ఇటు పెట్టరా.
తిని చూడు.
బాగుంది. కారం ఉప్పు పెడితే తీతీగా, ఉప్పుగా, కారం కారంగా, పుల్ల పుల్లగా నాలుగు టేస్టులు తెలుస్తుంది.
దా. రోజు మూడు వేర బాబు. ఎట్టుంది? చంపేద్ది మరి, అసలు మామూలుగా ఉండదు.
డాడీ.
నీకునా ఉందా?
జాయిగా తిను. Water apple, star fruits.